ఈరోజు మునగాకుతో ఎంతో రుచికరమైన healthy మునగాకు పచ్చడి చేసుకుందామా? ముందుగా ఫ్రెష్ లేత మునగాకును తీసుకొని కడిగి కాడలు తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, పల్లీలు, మినపపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి లిడ్ క్లోజ్ చేసి బాగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు, చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు, టూ టొమాటోస్ని వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అవి కూడా చల్లారిన తర్వాత ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మిశ్రమంలోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని పసుపు యాడ్ చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు పచ్చడి రెడీ.